ఇలా సరేనా? లైట్స్
Happy Father's Day! Happy birthday, Daddy! Happy Father's Day!
ఇట్లా
Happy Father's Day.
జరుగు జరుగు
Happy Father's Day! Happy Father's Day, Daddy!
Baby వెనక్కి జరుగు బేబీ.
Mummy, light బంది.
అక్క.
Happy Father's Day!
Thank you నాన్న.
అన్న కూడా
పిల్లగాళ్ళు చాట్లు ఆయన గుడ్డలు చూడు ఎక్కడ మాకిన
పండు పెట్టినాను డాడీకి.
డాడీకి.
బేబీ పెట్టు మామయ్య నోట్లో, మామయ్య నోట్లో పెట్టు, మామయ్య నోట్లో పెట్టు. హ్యాపీ బర్త్డే చెప్పు.
చెప్పు.
ఓకే.
ఇప్పుడా కేక్ అయిపోయింది.
ఏడొకటి.
హ్యాపీ చెప్పండి చెప్పండి.
Happy Father's Day.
Happy
Happy Father's Day, Daddy. అప్పుడే చెప్పుకోలు. ఏం పండు? పండు పిచ్చ పండు.
బిర్యానీ అక్క పెట్టు.
నేను చెప్పాల్సిన విషయం ఒకటి మిగిలిపోయిందండి. విషయం ఏంటంటే మా డాడీ చనిపోయి కూడా మొన్న మే పదిహేడు సారీ ఇరవై ఏడుకి మే ఇరవై ఏడుకి.
మే ఇరవై ఏడుకి మా డాడీ చనిపోయి పది సంవత్సరాలు అయింది. మొన్న లాస్ట్ టైము చాలా కష్టపడి పెంచిండు మమ్మల్ని మా డాడీ. మా డాడీ ఒకప్పుడు ఖమ్మంలో రిక్షా దొక్కి మమ్మల్ని బ్రతికించిండు, మమ్మల్ని అందరిని సాధిండు. నాకు ఇద్దరు అక్కలు, ఒక అన్నయ్య, నేను లాస్ట్ అందరికంటే.
Lucky పనిచేస్తా
నాకు ముగ్గురు ముగ్గురు పిల్లలు.
మళ్ళీ
చాలా అంటే చాలా కష్టపడి మా డాడీ మమ్మల్ని సాధిండు. అది మా ఊరిలో తెలుసు, మా బంధువులు తెలుసు, మాకు తెలుసు. కానీ మా డాడీ కూడా ఉన్న రోజులు కూడా నేను మా డాడీ మమ్మల్ని సాధింది, కానీ నేను నేను కష్టపడి ఒక స్టేజ్కి వచ్చి నేను సంపాదించే టయానికి మా డాడీ మా దగ్గర లేకుండా పోయిండు. అది మాకు చాలా బాధాకరమైన విషయం. ఈయన నా పెద్ద బాబు, ఆగు నాన్న వద్దా, ఈయన పెద్ద పెద్ద బాబు. మా డాడీ పేరు కుటుంబరావు, ఈయన పేరు కుశాంత్ పెట్టిన, పువ్వు అనే అక్షరం కలిసి వచ్చిందని చెప్పేసి కుశాంత్ పెట్టిన. ఈయన ఈయన రెండో బాబు, అక్కడ ఆ వెనకున్న బాబు మూడో బాబు, ఆ లైట్ వేసే అతను. ఇప్పుడు ఉన్న పేరెంట్స్ అయినా తల్లిదండ్రులు అందరూ ఉంటే మీరు అందరూ అదృష్టవంతులు అబ్బా. నాకైతే మా డాడీ లేడు. నేను చాలా బ్యాడ్ చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి వాళ్ళు మనల్ని సాకుతారు. అదే కృతజ్ఞతతో తల్లిదండ్రులు మనం ఖచ్చితంగా ప్రేమించాలి, ప్రేమించి తీరాలి. ఎందుకంటే అమ్మ అని ఎవరినైనా పిలుస్తాం మనం, కానీ నాన్నని ఒక్క రక్త సంబంధం తప్ప మనం ఎవరిని పిలవలేము. ఎందుకంటే డాడీతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది. దయచేసి తల్లిదండ్రులని చాలా కేర్గా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళని ప్రేమగా చూసుకొని వాళ్ళకి ఒక మంచి లాస్ట్ స్టేజ్కి వచ్చే వరకు కూడా వాళ్ళని చాలా జాగ్రత్త చూసుకొని వాళ్ళకి ఎలాంటి బాధ కలగకుండా తల్లిదండ్రులను చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక్కసారి తండ్రి తల్లిదండ్రులు దూరం అయిపోతే మనం గుండెలు బాదుకున్న తిరిగి వాళ్ళు అయితే మన దగ్గర రారు. ఉన్నన్ని రోజులే వాళ్ళని చాలా బాధ బాగా చూసుకోవాలి. ఎందుకని ఇట్లా చెప్తున్నానంటే తండ్రి లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో అనేది అనుభవిస్తే తెలిసిద్ది. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ బాధ అనుభవిస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ చెప్తున్నా, తల్లిదండ్రులు ఎవరు ఉంటే వాళ్ళని ప్రేమించండి, వాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళకి విలువ ఇవ్వండి. అబ్బా ఒకవేళ తప్పుగా నేను ఏమైనా మాట్లాడితే సారీ. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. అందరు బాగుండాలి. Thank you, thank you all.
ఈరోజు అయితే మా బావకైతే ఒక సర్ప్రైజ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఈరోజు ఫాదర్స్ డే కదా. మా బావకైతే అసలు అంటే ఏది జ్ఞాపకం అన్నది ఏది అయితే లేదు. బర్త్డేస్ అయినా కానీ, ఏది చిన్న చిన్న ఏదైనా కార్యక్రమాలు అయినా కానీ మా బావ విషయంలోనైతే ఏది లేదు. ఆ విషయంలో నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడైనా నాకు ఇప్పుడు ముగ్గురు పిల్లగాళ్ళు, ముగ్గురు పిల్లగాళ్ళకు కూడా బర్త్డేస్కి ఎప్పుడైనా వాళ్ళు కేక్ తెస్తాడు. నాకు నా బర్త్డే అయినా పిల్లల బర్త్డే అయినా కానీ మా ఖుషీకి, మా రాఖీకి, పండుగకి ముగ్గురికి బర్త్డేస్ వచ్చినాయి అంటే కంపల్సరీగా కేక్ తీసుకొస్తాడు, మంచిగా గ్రాండ్గా చేస్తాడు ఎప్పుడైనా కానీ. మా పెళ్లి రోజు వచ్చినా నా సంతోషమే, నా సంతోషం కోసం అయితే చేస్తాడు కానీ తన కోసం అయితే అస్సలు తెచ్చుకోడు. మాకు మా బావ హ్యాపీగా ఉండాలని అయితే నా మనసుకి అలా అనిపించింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అంటే ఫాదర్స్ డే ఉంది కదా, మా బావనైతే మంచిగా హ్యాపీగా ఉంచాలి ఈ రోజు అయితే అనుకున్నాను నేను. ఇక నేను ఖుషి కలిసి, ఖుషి ఏమో కొన్ని డబ్బులు దాచిపెట్టుకొని బట్ ఎట్లే మ్యా నేను మొన్న అన్న నాన్న ఫాదర్స్ డే వస్తుంది కదా, మా కొన్ని డబ్బులు ఉన్నాయి కదా దాచిపెట్టును కదా, అవి పెట్టి మన ఇద్దరం కలిసి చేసుకున్నాము చేద్దాము డాడీకి అని చెప్పాను. అయితే సరే మమ్మీ అని చెప్పేసి డబ్బులు తీసుకొచ్చిండు. చిల్లర పైసలు ఉంటే ఎన్ని ఉంటే అన్ని అయితే తీసుకొచ్చిండు. నా కాడ కూడా కొన్ని ఉన్నాయి, అవి కలిపి అయితే ఇక ఈరోజు నేను మంచిగా ఫాదర్స్ డే చేయాలి అని అయితే నా మనసులో ఉంది. నా మనసులో ఉండి ఇక బయటికి వెళ్ళి అయితే అన్నీ తీసుకొచ్చాను. అసలు చెప్పాలంటే మా బావకి ఎప్పుడైనా బర్త్డే అంటూ లేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న బర్త్డే ఫస్ట్ నుంచి కూడా చేయలేదు. ఎందుకంటే వాళ్ళ డాడీ మమ్మీ కూడా చదువుకోలేదు, వాటి గురించి కూడా తెలియదు. వాళ్ళు నలుగురు కానీ నలుగురికి కూడా ఎవరికైనా కానీ అసలు చేయలేదు. ఇయర్స్ కూడా సరిగా గుర్తుండదు కూడా వాళ్ళకి. ఎందుకంటే అత్తయ్య చదువుకోలేదు, మామయ్య కూడా చదువుకోలేదు, అంత ఐడియా అయితే వాళ్ళకు కూడా ఉండదు. ఇక బర్త్డేస్ ఎప్పుడు వాళ్ళు చేయలేదు కదా. నా మనసుకు మా పెళ్ళి అయిన ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు అయింది కానీ మా పెళ్ళి అయ్యి కూడా ఏ రోజు కూడా బర్త్డే అన్నది చేసుకోలేదు. నాకు మనసులో అప్పుడప్పుడు బాధ అనిపించింది, ఏంది మా బావ ఇన్ని రోజులైనా ఎప్పుడు బర్త్డే అయితే చేసుకోలేదు ఏంటి, ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చింది. అందుకే నేనైతే డబ్బులు దాచిపెట్టుకున్న వాటితోనైతే మంచిగా చేశాను. ఎప్పుడు మా సంతోషం కోరుకుంటాడు కానీ తన సంతోషం అంటూ ఏది కోరుకోడు కూడా, అసలు ఆలోచన కూడా రాదు. నా మనసు కనిపించింది ఏంటంటే ఈరోజు మంచిగా అసలు ఆ మంచిగా ఫాదర్స్ డే చేసి బర్త్డే అయినా ఫాదర్స్ డే అయినా ఈ రోజే మంచిగా చెయ్యాలి అని అయితే ఫిక్స్ అయిపోయా నేను. చాలా హ్యాపీ అనిపించింది నాకు. మా బావ కూడా చూడంలోనే చాలా సంతోషపడ్డాడు. కానీ ఇది చేసిన తర్వాత అయితే నాకు ఒక మాట చెప్పిండు, చాలా thanks, చేసుకోలేదు, మా అమ్మ వాళ్ళు చేయలేదు, అసలు నా చిన్నప్పటి నుండి కూడా నాకు ఊహ తెలిసిన కానీ కూడా నాకు తెలియదు కూడా, నువ్వే ఈ రోజు అయితే చేసినావు, చాలా అంటే చాలా thanks అని చెప్పిండు. నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆయన మనసులో ఉన్న హ్యాపీనెస్ నాకు షేర్ చేసుకోవడంలో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఆయన ఒక దిగులు అన్నది కూడా తీరినట్టు నా మనసుకు అనిపించింది. ఏంటంటే బర్త్డే ఎప్పుడు చేసుకోలేదు కదా, ఆ దిగులు అట్లా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక టైంలో అనిపించింది కదా, నాకు అనిపించింది కదా. నేను ఈ ఇంతవరకు అయితే మా బావకి బర్త్డేస్ అన్నది స్పెషల్గా అసలు ఏమీ అయితే లేవు. ఈరోజు ఫాదర్స్ డే బాగా మంచిగా గ్రాండ్గా, అంటే నాకు తెలిసిన విధంగా గ్రాండ్గా మంచిగా చెయ్యాలి అని అయితే నేను అనుకున్నాను. ఎలా చేస్తానో ఏంటో కూడా మీరు కూడా వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి.
హాయ్ అండి, Ruthu Praba one eight six. ఈరోజు ఫాదర్స్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజు మా డాడీ కోసం గిఫ్ట్ కొనాలి. ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి నైట్ ఫాదర్స్ డేకి కేక్ కోస్తాం. ఈరోజు నా డబ్బులతో మమ్మీతో వెళ్ళి నేను కేక్ కొంటాను.
అవునా, నీకు ఆ డబ్బులు ఉన్నాయా నాన్న?
నీ కాడ ఉన్నాయి కదా మమ్మీ, నా డబ్బులు నీ చేతిలో పెట్టుకున్నా. Two hundred
కాదు, ఈ కాదు, నువ్వు దాచిపెట్టుకున్నావు కదా change, one rupee two rupees అట్లా డాడీ ఇస్తాడు కదా నీకు. ఆ డబ్బులు ఏం చేసావు నువ్వు అప్పుడు?
దాచి పెట్టుకున్నా.
దాచిపెట్టుకున్నావా? ఆ డబ్బులు ఇప్పుడు చూపిస్తావా మరి?
చూపిస్తా.
ఈ జాలోగా నాన్న టూ హండ్రెడ్ అవి తీస్తావా మరి?
సరేలే చూపిస్తా. చూపిస్తా.
ఓకే మరి తీద్దాం పదం మరి. మా ఖుషి అయితే మరి డబ్బులు దాచిపెట్టుకుని అయితే తీసుకొస్తామని అయితే వెళ్ళిండు.
వచ్చేసాను.
ఏనానా ఇవేనా? ఓ భలే దాచిపెట్టుకున్నావుగా. నీకు ఈ మధ్యన ఇగో ఈసారి గురుగు కొనాలి ఒకటి మంచిగా.
తీసి
అవి ఎంత అయితే కౌంట్ చేద్దామా? అయితే డబ్బులు దాచిపెట్టుకున్నంట, నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఈ డబ్బులతో ఏం చేస్తాడో మరి, అసలు ఎంత ఉన్నాయో ఏమో కౌంట్ చేయాలి. ఖుషి ఎప్పుడు నాన్న ఇన్ని డబ్బులు నువ్వు ఎప్పుడు చేసావు?
చాలా
చూడండి దగ్గరికి తీద్దు రారా తమ్ముడు, నేను తీస్తాలే ఆగు నాన్న. అట్లా రావులే నాన్న, ఆగు.
నేను చూపిస్తా, నేను చూపిస్తా.
వెళ్ళబెట్టు. ఖుషి ఇట్రా, ఖుషి ఖుషి ఇట్రా ఆగు. ఈ twenty rupees coins, forty forty ఆగు, forty fifty fifty sixty seventy
Twenty twenty thirty forty eighty
eighty. ఏంది అతయా? ఆగు నాన్న, నాని ఇచ్చిందా?
నానేచింది.
నాని ఈ తర్వాత వేద్దాంలే, హెల్ప్ చేస్తుంది నాని కూడా మధ్యలో. ఆగు. ఐదు వందల నలభై రూపాయలు అయితే మాకు ఇప్పుడు ఈ ఖుషి దాచి పెట్టుకున్నాయి. ఈ ఓన్లీ ఫైవ్ రూపీస్ కాయిన్సే తీసాను, మిగతా అయితే దాచిపెట్టాను.
టెన్
మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు అని ఇవి అయితే దాచి పెడుతున్నాను. ఈ ఫైవ్ రూపీస్ కాయిన్సే ఫొటోస్ మధ్యలో ఎట్లా. ఇప్పుడు ఈ డబ్బులు తీసుకొని అయితే వెళ్తున్నాను, కవర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఖుషిని తీసుకొని అయితే వెళ్తా. ఇప్పుడు ఖుషిరా మేమందరం కలిసి అయితే ఇప్పుడు పోలోస్కి వెళ్తున్నాము కేక్ తీసుకురావటానికి. వీళ్ళు కూడా మమ్మీ మేము వస్తామంటే సరేలే అని తీసుకెళ్తున్నాను.
మమ్మీ ఇటు కాదు మమ్మీ, వెనక కదా
మా ప రాఖీ అస్సలు ఆగట్లే ఎటు వెళ్ళినా కానీ, అందుకే రాఖీని కూడా తీసుకెళ్తున్నాను.
మమ్మీ, ఇటు కాదు కదా మమ్మీ, వెనక నుంచి కదా.
అల్లరి.
వెనక నుంచా?
ఇందాక బైక్ వెళ్తుంది కదా, బైక్ అది బైక్ వచ్చింది కదా.
కాండి.
ఫోటో తీయాలి.
ఏ వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుందా?
మరి
నలభై నూట నలభై ఇరవై నూట నలభై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై ఇక్కడికి.
వీళ్ళు ఎంత కష్టం. తీస్తాను అంతే. ఫోటో కొట్టినవా? మమ్మీ ఎంత కష్టపడుతుంది. మమ్మీ ఏ విధంగా చెప్తుంది అన్న ఆలోచన లేదు.
వందల ఇరవై ఐదు అయింది. నీకు ఎంత తగ్గించి ఇచ్చిన? రెండు వందలకి ఏంకి ఇచ్చిన?
వీడియో వంకరే వస్తుంది. ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు.
మేమైతే
మేమైతే ఇంటికి వెళ్ళాక డెకరేషన్ చేసి సర్ప్రైజ్ చేయాలి. ఓ అమ్మ రావట్లేదు. ఇప్పుడు బెలూన్స్ అయితే ఊస్తున్నాము డెకరేషన్ చేయటానికి.
నేను వేరేలాగా ఊదుతా.
వామ్ రావట్లేదు అమ్మ నాకు. ఇది పన్ను రా.
చెప్పు మమ్మీ, ఏం చెప్తావు?
ఆగు, చేస్తున్నా, డెకరేషన్ చేస్తున్నా.
డాడీ కోసం. సెకండ్ ఉందా?
మంచి దగ్గర దగ్గర ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పడుతుంది.
నీకేం పడుకుంది? నేనైతే ఆడుకుంటాము.
హ్యాపీ ఫాదర్స్ డే నాకు. I love you నానా.
బ్రదర్స్ డే కూడా రక్షాబంధన్ దగ్గరలో మమ్మీ.
ఇంకా బిజీ అమ్ములు రాలే.
అది యాన్యువల్ డేది ఇచ్చారు.
హ్యాపీ ఫాదర్స్ డే మామయ్య.
అమ్ము అమ్ము వాడా బాక్స్ అది ఉంది కానీ బాక్స్ అది కంప వచ్చేస్తుంది. అమ్ము ఫే
ఖుషి, ఖుషి తల్లి,
ఎల్లు
ఖుషి.
అమ్ము.
బేబీ, బేబీ తల్లి దా. ఇంగరా.
హాల్లో ఉంది బయట.
ఏంటి మామయ్య?
ఇంకా బేబీ ఆ చూడు అత్తయ్యకి.
నిజంగా అక్కడే ఉంది.
ఇప్పుడు మా బావ స్పీచ్ ఇస్తాడు. బావా ఏంటి అసలు మా బావకి అయితే బర్త్డే అయినా ఫాదర్స్ డే అయినా ఇదే ఫస్ట్ టైం. మా పెళ్ళైన కాడ నుండి కూడా ఇదే ఫస్ట్ టైము, ఎప్పుడు చేయలేదు.
ఓ పెట్టమ్మా, పెట్టు. డాడీ బాగా కష్టపడి నేను చదివిస్తాడు
ఉమ్ము మమ్మల్ని మళ్ళీ వస్తానంట.
నానా. ఖుషి తల్లి, మంచిగా చదువుకున్నానా? నువ్వు మా నాన్న కదా, తాతయ్య లేడు కదా, తాతయ్య పేరు నేను పెట్టాను కాబట్టి తాతయ్య పేరు నిలబెట్టాలి, నీ డాడీ పేరు నేను నిలబెట్టాలి.
బేబీ ఏడే ఉందా అయితే?
ఓకేనా? బాగా చదువుకోవాలి, ఓకేనా? చదువుకొని మంచి ప్రయోజనం కావాలి.
సూర్య చెత్తనాలు ఏమేమి బుక్కులు చెత్తదానం
రైట్వా? పక్కన ప్రామిస్ డాడీకి రైట్ హ్యాండ్ చేయాలి, ఖచ్చితంగా చదువుకోండి మంచిగా. డాడీ మాట నిలబెడతావు కదా.
సూర్య నిన్నే చెత్తనారే.
ఇదే పిల్లల దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది, అంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేయలేము. వీళ్ళు మంచి చదువుకుంటే చాలు. అదే.
Happy birthday.
Fathers అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే.
దీంతో చిక్క చిక్క చేద్దాము.
మిత్రులందరికీ, పిల్లలైన వాళ్ళందరికీ, పిల్లలు పుట్టిన అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. అబ్బా, అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరు మంచిగా ఉండాలి.
అవును.
ఇంకంతే నేను కోరుకునేది. Thank you, thank you all.
ముందుగా ఫాదర్స్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే మీ అందరికి కూడా. ఇంకో చెప్పాల్సింది ఏంటంటే ఫాదర్స్ అందరూ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళే ఫాదర్సే పిల్లలకి ధైర్యంగా ఉంటారు ఎప్పుడైనా కానీ. ఇది నిజం. ఎందుకంటే మా బావని చూసే నాకు అర్థమైపోయింది. ప్రతి విషయంలో ఎలా చూసుకుంటాడు అంటే చాలా బాగా చూసుకుంటాడు. అది నా మనసులో ఉండి నేను ఖుషి కలిసి ఇద్దరం కలిసి అయితే బర్త్డే అయినా ఫాదర్స్ డే అయినా ఇవాళైతే మంచిగా చెయ్యాలని ప్లాన్ మీద అయితే ఇదంతా డెకరేషన్ చేసి సర్ప్రైజ్ చేసిన. అసలు చేసిన విషయం నీకు తెలుసా బావా?
ఉంది మాకయ్య.
తెలియదు ఋతు.
అసలు తెలియదు కూడా, ఎందుకంటే చెప్పలేదు. హ్యాపీనెస్ ఎలా ఉంటుందో చూడాలి, హ్యాపీగా ఉంచాలన్న ఆలోచనతోనే నేనైతే చెప్పలేదు. నాకు ఈరోజైతే చాలా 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 హ్యాపీగా ఉంది నానా. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ప్రతి ఒక్కళ్ళు కూడా మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. ఎలా ఉంది ఏంటన్నది కూడా తెలిసిద్ది. ఏంటి నానా
డాడీకి గిఫ్ట్ ఇయ్యాలా?
ఇది
గిఫ్టా? ఏంటి గిఫ్ట్? మామ మీరు గిఫ్ట్ కూడా తెచ్చారా? గిఫ్ట్ అంట.
ఎట్టిదా?
ఇది ముందుకు రండి, ముందుకు రండి. ఇద్దరు
ఇది నాకు తెలియదు, అమ్ములను తీసుకొని
చెప్పలు కట్టు, చెప్పలు కట్టు, చెప్పలు కట్టు.
Thank you నాన్న, thank you, thank you, thank you నాన్న ఖుషి, thank you నాన్న పండు తల్లి,
పోయారట్టుంది వీళ్ళు.
ఊరి అమ్మ పని చేయండి పోయి రాకే తగిలి దాడికి.
రాఖీ తల్లి, అందరికి thank you నాన్న.
ఇది నేను చూపిస్తా ఎట్లా అనాలో.
బాగుంది.
బాగుంది నిజంగానే.
చూడు చూడు.
అది కిందకి పైకి.
ఓకే అండి, మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మమ్మీ.